Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది ఉప్పల్ నల్లచెరువు ప్రాంతం. గతంలో ఈ చెరువు దుర్గంధంతో, దుర్వాసనతో, మురుగుతో ఉండేది. చెరువు అంతా గుర్రపు డెక్కతో విస్తరించి పక్కనే ఉన్న కాలనీల డ్రైనేజీ ఈ చెరువులో కలపడం వల్ల నురుగులు గక్కుతూ ఉండేది. హైదరాబాద్, సికింద్రాబాద్ నుండి వచ్చే డ్రైనేజీ కాలువలు మూసీ నీరు ఇక్కడ చేరి ఇక్కడి నుండి పర్వతాపురం, ప్రతాప్ సింగారం, కాచవాని సింగారం మీదుగా మూసీ నదిలో కలిసేది. ఈ నల్ల చెరువు 205 ఎకరాలు ఉన్న ఈ చెరువు ప్రస్తుతం 40 ఎకరాలకు కుదించుకుపోయింది. చుట్టూ అక్రమ నిర్మాణాలు ఏర్పడి చెరువు ఆనవాలు లేకుండా పోవడంతో భవిష్యత్ తరాలకు చాలా ఇబ్బంది ఏర్పడుతుందని తెలంగాణ రేవంత్ సర్కార్ హైడ్రాను తీసుకువచ్చి మంచి పని చేసింది అని చెప్పుకోవచ్చు. అభివృద్ధి దిశగా మొత్తం పూడిక తీస్తూ చెరువులోకి డ్రైనేజీ వ్యవస్థ కలవనివ్వకుండా చెరువు చుట్టూ కట్ట నిర్మాణం ఏర్పాటు చేసి బయట నుండి వెళ్లే విధంగా ప్రస్తుతం ఏర్పాటైతే చేశారు. ఇప్పుడున్న ఈ చెరువులో కేవలం వర్షపు నీరే ఉండే విధంగా తగు ఏర్పాట్లు చేస్తున్నారు. దీని ద్వారా కేవలం మంచినీరు ఉండే విధంగా చేస్తున్నారు. ఇక పైనుండి వచ్చే వరద నీరు చెరువులో కలవకుండా కాలువ ద్వారా కిందికి వెళ్లే విధంగా తగు ఏర్పాట్లు చేశారు. ఈ ప్రక్రియ దాదాపు 3 నెలల నుంచి జరుగుతూనే ఉంది. ఇక వచ్చేది వర్షాకాలం, దానిని దృష్టిలో ఉంచుకొని పనులు వేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇక ఈ చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్, పార్కులు ఏర్పాటు చేసినట్లయితే చూడ్డానికి ఆహ్లాదకరంగా ఉంటుంది. పార్కులను ఏర్పాటు చేస్తే చిన్నపిల్లలు, పెద్దలు వచ్చి సాయంత్రం ఉదయం పూట కాస్త సేద తీర్చుకుంటారు. చూస్తున్నారు కదా, ఇది మన వరంగల్ జాతీయ రహదారి పక్కనే ఉంటుంది. ఇక ముందు ముందు దీనిపైన మనకు నారపల్లి వరకు ఎలివేటెడ్ కారిడార్ పనులు కూడా జరుగుతూనే ఉన్నాయి. ఒకవేళ వర్షం ఎక్కువగా కురిస్తే కల్వర్టును ఏర్పాటు చేశారు. దీని ద్వారా నీరు బయటికి పోతుంది. వరద ముంపులు సంభవించకుండా, మురుగునీరు కలవకుండా మంచి ఆలోచన చేస్తున్నారు. ఈ విధంగా ఇదొక్కటే చెరువు కాకుండా మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలోని మండలాలు, మున్సిపాలిటీలలో ఉన్నటువంటి మిగతా చెరువులను కూడా ఈ విధంగా అభివృద్ధి చేస్తే ప్రజలు హర్షిస్తారు. ఇక ఈ నల్ల చెరువులో మురుగునీరు ఉండకుండా మొత్తం ఖాళీ చేశారు. ఈ మధ్యనే కురిసిన వర్షం ద్వారా కొన్ని నీరు కూడా వచ్చి చేరడంతో వాటిని కూడా మొత్తం మోటార్ల సహాయంతో బయటికి తీస్తున్నారు. ఈ తీసిన నీరు కూడా పక్కనే ఉన్న కాలువల్లో పంపించడం వల్ల ఆ కాలువ ద్వారా బయటికి వెళ్ళిపోతూ ఉంది. మొత్తం చెరువు మొత్తం ఖాళీగా ఉంది. ఒకవేళ ఈ వర్షాకాలంలో నీరు ఎక్కువగా ఉంటే ఆ నీరు బయటికి పోయే విధంగా ఇలా కల్వర్టును ఏర్పాటు చేశారు. కల్వర్టు నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక మనకు ఈ చెరువులో పూర్తిగా వర్షపు నీరే ఉంటుంది. ఎలాంటి డ్రైనేజీ వాటర్ చెరువులో కలవకుండా తగు ఏర్పాట్లు చేస్తున్నారు. చూడండి, ఇప్పుడు దీని పక్కనే మనకు ఎలివేటెడ్ కారిడార్ వర్క్ పనులు కూడా జరుగుతూ ఉన్నాయి.
ఇక చూడ్డానికి హైదరాబాద్ వాసులకు ఈ నల్ల చెరువు చాలా అద్భుతంగా కనిపిస్తుంది. చూద్దాం ఈ పనులు ఏ విధంగా ఎంత ముందుకు సాగుతూ ఉంటాయో. అందరూ దీన్ని హర్షించే విషయమని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఉప్పల్ నల్లచెరువు ప్రాంతం. గతంలో ఈ చెరువు దుర్గంధంతో, దుర్వాసనతో, మురుగుతో ఉండేది. చెరువు అంతా గుర్రపు డెక్కతో విస్తరించి పక్కనే ఉన్న కాలనీల డ్రైనేజీ ఈ చెరువులో కలపడం వల్ల నురుగులు గక్కుతూ ఉండేది. హైదరాబాద్, సికింద్రాబాద్ నుండి వచ్చే డ్రైనేజీ కాలువలు మూసీ నీరు ఇక్కడ చేరి ఇక్కడి నుండి పర్వతాపురం, ప్రతాప్ సింగారం, కాచవాని సింగారం మీదుగా మూసీ నదిలో కలిసేది. ఈ నల్ల చెరువు 205 ఎకరాలు ఉన్న ఈ చెరువు ప్రస్తుతం 40 ఎకరాలకు కుదించుకుపోయింది. చుట్టూ అక్రమ నిర్మాణాలు ఏర్పడి చెరువు ఆనవాలు లేకుండా పోవడంతో భవిష్యత్ తరాలకు చాలా ఇబ్బంది ఏర్పడుతుందని తెలంగాణ రేవంత్ సర్కార్ హైడ్రాను తీసుకువచ్చి మంచి పని చేసింది అని చెప్పుకోవచ్చు. అభివృద్ధి దిశగా మొత్తం పూడిక తీస్తూ చెరువులోకి డ్రైనేజీ వ్యవస్థ కలవనివ్వకుండా చెరువు చుట్టూ కట్ట నిర్మాణం ఏర్పాటు చేసి బయట నుండి వెళ్లే విధంగా ప్రస్తుతం ఏర్పాటైతే చేశారు. ఇప్పుడున్న ఈ చెరువులో కేవలం వర్షపు నీరే ఉండే విధంగా తగు ఏర్పాట్లు చేస్తున్నారు. దీని ద్వారా కేవలం మంచినీరు ఉండే విధంగా చేస్తున్నారు. ఇక పైనుండి వచ్చే వరద నీరు చెరువులో కలవకుండా కాలువ ద్వారా కిందికి వెళ్లే విధంగా తగు ఏర్పాట్లు చేశారు. ఈ ప్రక్రియ దాదాపు 3 నెలల నుంచి జరుగుతుంది.
Thanks for watching. Please like, share, subscribe.